హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Kia Seltos G T line fully top end variant అయితే తీసుకురావడం జరిగింది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ కార్ అండి, సన్ రూఫ్ కార్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి, ఫుల్ పేమెంట్ కట్టాలి. కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో ఉంది. Kia Seltos G T line fully top end variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ రెండు వేల ఇరవై ఒకటి మోడలు, రెండు వేల ముప్పై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఒక లక్ష పదిహేను వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. Diesel car, automatic car. Owner చూసుకున్నట్లయితే invoice owner, first owner car అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ నెంబర్ వన్గా ఉంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి డ్యూయల్ టోన్ కలర్తో. అలాగే మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేడు పద్దెనిమిది మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రియర్లో రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Two keys, smart sensor keys అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో six air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ కూడా అయితే ఉన్నాయండి. Three three sixty degree cameras కూడా అయితే ఉన్నాయి. సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్లో ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. వెంటిలేటర్ సీట్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్. కానీ అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్అప్లు అయితే జరిగాయండి, అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీ డోర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర పదకొండు లక్షల ఎనభై వేల రూపాయలు, పదకొండు లక్షల ఎనభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. రెండు వేల పంతొమ్మిది కారు, పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై కారు. ఖమ్మంలో నేను వీడియో తీశాను. అది హెచ్టీకే, అది సన్ నాన్ సన్ రూఫ్ అది. అదే పది లక్షల పది లక్షల తొంభై వేలు ఏమో చెప్తారు. దాంతో పోల్చుకుంటే ఇది చాలా అయితే బెటర్ అండి. మీకు సన్ రూఫ్ కూడా అయితే ఉంది. ఈ కారు వచ్చేసి పదకొండు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. మళ్ళీ ఈ కారుకి ట్యాక్స్ కూడా అయితే వస్తుంది. దాదాపుగా రెండున్నర నుంచి మూడు లక్షల ట్యాక్స్ అయితే వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Kia Seltos G T line, front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ ఉన్నాయి. Front parking sensors, back parking sensors అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. జీటీ లైన్ అండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. బ్లాక్ కలర్ కార్ అండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors, washer with wiper, defogger అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే స్టెప్ని అన్యూజ్ అండి, వందకు వంద శాతం ఉంది. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఇక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే request sensors, foldable mirrors, mirror controls వర్కింగ్లో ఉన్నాయి. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. బాష్ కంపెనీ స్పీకర్స్ అయితే వస్తాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అండి, మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే చూడొచ్చు, వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి smart sensor keys two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. బానెట్ కొలవై ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. అలాగే క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే reverse parking sensors, reverse camera ఉంది, జీపీఎస్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా చూడొచ్చు, న్యూట్రల్, డ్రైవ్, అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. మళ్ళీ పార్కింగ్లో పెడుతు పెడతాం జరిగింది. వెంటిలేటెడ్ సీట్స్ కూడా అయితే ఈ కార్కి అయితే ఉన్నాయి, driver side, co driver side. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. అలాగే auto sun roof, sun roof ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి చూడొచ్చు. చాలా స్మూత్గా ఓపెన్ అవుతుంది, చాలా స్మూత్గా అయితే క్లోజ్ అయితే అవుతుందండి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్స్ ఒక డెబ్బై శాతం ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి.
అలాగే యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ అయితే బయటికి రావట్లేదు. అలాగే చూడొచ్చు, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, సిఆర్డిఐ ఇంజన్. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. రెండు వేల ఇరవై ఒకటి car, Kia Seltos G T line fully top end variant, sun roof car, six air bag car, first owner car, ఒక లక్ష పదిహేను వేలు తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. పదకొండు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.